Hi Maya, welcome to my channel. నేను Kishanboddepalli. మా ఇది అయితే మా డే ఫోర్ అనుకుంటాను స్టార్ట్ అయ్యాము. పెద్దన్న న్యూ ఫ్రెండ్ జై శ్రీరామ్ సచిన్, दूसरा भाई भाई आपका नाम సందీప్ భాయ్. సో ఏంటంటే ఈ భయ్య ఏటమో మన వైష్ణోదేవి దగ్గర క్రాస్ అయిపోతారు. సో ఆ భయ్య నేను తను కలిపి ఏంటంటే మేము లదాఖ్ వరకు అయితే మేము స్టార్ట్ అవుతాం మాయా. సో ఇప్పటికైతే మా సైకిల్స్ అయితే రెడీ అయ్యాయి. మా వాడు పని చేసుకుంటున్నాడు. అదేమో సందీప్ భయ్య సైకిల్, ఇది నా సైకిల్, మా వాడిది హెవీ వెయిట్ చూడండి, ఫుల్ వెయిట్ సచిన్ అన్నది
Full of setup.
Full of setup అట.
Ladakh के लिए रेडी।
లదాఖ్ రెడీ హో గయా. సో ఇది మా మాయ, మేము స్టార్ట్ అవుతున్నాం. సో నెక్స్ట్ మీకు అప్డేట్ కోసం చూస్తూ ఉండండి. Thank you
खाना तो ऐसे चाहिए देख।
वो गांड से थोड़ी खा रहा है, <laughs> मुंह से खा रहा है।
bye.
अरे गरम
Video record
गरम, ऐसा गरम खाना चाहिए।
मैं शर्मिंदा।
మా ఇది ఏంటంటే మేము పడుకున్న ప్లేస్ దగ్గర ఉన్న గుడి మాయ, మీకు చెప్పాను కదా ఆల్రెడీ. సో గుడి బయట మాట ఇది. దర్శనం చేసుకున్నాను బయలుదేరే ముందు. మీకు కూడా దర్శనం చూపిస్తాను చూడండి. మనకు కృష్ణుడి గుడి మాట ఇది, అదిగోండి. ఓకేనా, దర్శనం చేసుకుని అయితే నా ప్రయాణం స్టార్ట్ చేస్తాను. ఇక్కడ మా వాడు బాగా చూడండి, వాళ్ళ ఊర్లో ఎవరు వచ్చాడంటే వాళ్ళతో పాటు కలిసి వీడియో తీసుకుంటారు. ఎవరికి వాళ్ళు వాడేది తప్పదు కదా.
तो हमारे भी ఉన్నారు కదా, आप लोग आप कहाँ जा रहे कहाँ जा रहे आप लोग कहाँ जा रहे आप लोग?
माता रानी।
माता रानी हम लोग वही जा रहे हैं ना, तो हम लोग सीधा जा रहे हैं अभी।
सर्विसिंग करवाएंगे ना? सर्विसिंग सर्विसिंग
सर्विसिंग का करना है ना। अच्छा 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 ఓకే. మేము సైకిల్ సర్వీసింగ్ కోసం అనేసి మేము ముందుకు వెళ్తున్నాము. ఈ బ్యాచ్ మొత్తం ఏంటంటే అటువైపు వాళ్ళకి వెళ్ళిపోతున్నారు అనమాట. మేము వెళ్ళి ముందుకు వెళ్తున్నాం. పోలీసు వాళ్ళు చూసారు కదా, ఆర్మీ వాళ్ళు అదిగోండి వాళ్ళు అలాగే వెళ్తున్నారు వాళ్ళు, మేము వెళ్ళి స్ట్రైట్గా వెళ్తున్నాం.
చూడు మా నిన్నటి పెద్ద ఫోటోలు ముందుకు వస్తాను, ముందుకు వస్తే రూట్ అయితే మర్చిపోయాను అనమాట. చూడండి అక్కడ ఏదో ఎయిర్ ఫోర్స్ క్యాంప్ అట. మేము తొక్కుడు తొక్కుడు ఏంటంటే ఇప్పుడు వచ్చి మా సైకిల్ తీసుకుని వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది, వన్ మంత్ అవుతుంది. సో సైకిల్ ఏంటంటే మొత్తం సర్వీసింగ్ అయితే చేయించాను, బ్రేక్ డైట్ చేయించాను, తర్వాత ఏమో గేర్లు కూడా కొద్దిగా బాగా చేయించాను, బాగానే బాగా చేయించాను.
सब सही है ना? ठीक है ठीक है ठीक।
తర్వాత ఏమో మన చైన్ కూడా ఏంటంటే మొత్తం ఆయిలింగ్ అయితే అయింది మరి.
మీకు ఒక ఏంటంటే ఫ్లాష్ న్యూస్ మీకు తర్వాత చెప్తాను ఈ సైకిల్ గురించి, ఓకేనా? ఏమైందో అనేది ప్రస్తుతానికి చేయించాము. దేని గురించి ఏమైంది అనేది ఏంటంటే మీకు నేను ముందు ముందు చెప్తాను అనమాట, నాకు ఎలాగైందో అనేసి.
ఆయిల్ डाला आपने?
సో నా సైకిల్తో పాటు మా వాడు సైకిల్ ఏంటంటే రిమ్ములు ఇరిగిపోయేది. సో మూడు రిమ్ములు వేయించుకున్నాడు. మా ఫ్రెండ్ కూడా మొత్తం సర్వీసింగ్ చేయించాడు. మరి తర్వాత దారి మధ్యలో ఫుల్ ఆకలేసింది. ఇదేదో కుల్చా ఆట, అంటే మన బంగాళదుంపలు బాగా వేపేసి బ్రెడ్ మధ్యలో వేసేసి ఇగో వెలిగిస్తున్నాడు కుల్చా. టేస్ట్ అయితే బాగుంది, బాగానే ఉంది. మరి మనకి ఇవే నచ్చుతుంది కదా ఫాస్ట్ ఫుడ్, మంచి ఫుడ్ మన దాకా నచ్చుతుంది, ఏమంటారు మామ్స్?
अन्ना ऐसे पकड़ो एक बार, वो अन्ना ऐसे पकड़ो, ये क्या है मेरे को दिखा, क्या बोलते हैं उसको?
సో ఇది తినేసి అయితే మేమైతే స్టార్ట్ చేసాము. నేనైతే రెండు ఆడించాను, గట్టిగానే ఆడించాను అనుకోండి.
कुलचा। हाँ कुलचा, कुलचा, जम्मू जम्मू का कुलचा।
ఒకటి ఇరవై రూపాయలు అన్నమాట. మొత్తం అయితే నేను రెండు ఆడించి నలభై రూపాయలు మా వాళ్ళు పే చేసుకున్నారులేండి.
లాస్ట్కి మా మేము రోడ్డు పక్కన అయితే కూర్చున్నాము. టెంపరేచర్ ఎంత ఎంత ఉందంటే జమ్ములోనే థర్టీ సెవెన్ ఉంది, అర్థం చేసుకోండి. దీని బయట వైజాగ్ వెస్ట్ అనిపిస్తుంది. ఇంకా కొండ ఎక్కిస్తాం జమ్ము. ఇది ఇది అందరూ ఇదంతా మొత్తం జమ్ము ఊరు, ఊరు సిటీలో ఉన్నాం. కిందనే వేసుకొని మరి గేట్ చేస్తాం. మరి చాలా దారుణంగా ఉంది.
क्या डाला तुमने? क्या डाला?
ఇక్కడ నుండి మేము ఇంకా మేము అనుకున్న సాయిబాబా టెంపుల్కి అయితే ఒక నలభై కిలోమీటర్లు తొక్కాలి. మొత్తం కొండ మురికి అరిగిపోతున్నాయి, దారుణంగా ఉంది.
अरे इतना थोड़ी है।
మరి గేట్స్ అర్థం కాక రోడ్డు పక్కన వేసేసుకున్నాం ఇంకా అది మ్యాటర్. హాయ్ మాయ్, మనం ఇప్పుడైతే జమ్మూలో ఉన్నాము. హాయ్ భయ్యా, ఆప్కా నామ్?
मैं शेर सिंह।
జీ, ఆప్కా నామ్?
ओके।
అంకిత్. సో మేము వెళ్తున్నప్పుడు ఏంటంటే మీ భయ్యాలు మాకు కొద్దిగా అడిగి ఆపి కొద్దిగా సపోర్ట్ చేశారు అనమాట, ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అనేది. మా బ్యాచ్ తెలుసు కదా, పెద్దన్నయ్య సచిన్ భయ్య. సో ఇప్పుడు సచిన్ గుజర్. ఓకే, ఇక్కడ నుండి అయితే మన జమ్ముకి అయితే జమ్ము క్రాస్ అయిపోతున్నాము. ఇక్కడ నుండి హండ్రెడ్ కిలోమీటర్స్ లాంగ్ అయితే ఉంటుంది, హండ్రెడ్ కాదు సిక్స్టీ కిలోమీటర్స్ లాంగ్ అయితే ఉంటుంది. సో అది మా అయితే ఓకే, thank you. एक बार हर्षा भाई बोलते भाई, thank you, thank you so much.
बहुत बधाई हो आपको, बधाई है।
ఇక్కడైతే మొత్తం జూ ఉంది మాయా. సో ఆ ముందుకెళ్తే జూ అట. సో మేమైతే రాసి అయితే తప్పాము. సో ముందుకెళ్ళి మేము కనుక్కోవాలన్నమాట ఆ దేవి గుడి వరకు ఎలాగెళ్ళాలి. అక్కడ చూడండి, అక్కడ మొత్తం మిలిటరీ వెహికల్స్ కూడా ఉన్నాయి. అక్కడ బస్సు వస్తుంది, అది మనకి కనిపించిందా? మొత్తం మిలిటరీ మాట. ఇది అక్కడ ఆర్మీ కొట్టుకున్నా వెళ్ళిపోరా మొత్తం అప్పు.
నాకైతే తను బుల్లి ఫ్యాన్ మాయ, పదిసార్లు అడిగాడు నన్ను నా ఫోటో పెడతారా లేదా అనేసి. సో ఇదిగో దాని తర్వాత మేము మధ్యలో కలిసాం కదా రైడర్స్, వాళ్ళ ఫొటోస్ ఇవి సేమ్. అంటే వీళ్ళు మా నుండి విడిపోయే ముందు ఫొటోస్ మాట ఇవి. ఏదేమైనా సరే వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మాయ. ముందర ల్యాండ్ స్లైడ్ అయింది చూడండి, ఓకేనా? ఈ జమ్మూ రోడ్డు ఏంటంటే కొండ ఎక్కడమే కాదు, దిగినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నమాట. అంటే చాలా అంటే చాలా risk.
Maya beauty of nature.
అది మనకి ఇదంతా కొండ మాయా, ఇగో మొత్తం అదంతా అలాగా మొత్తం అలా కొండ మాట. పులుసు కారిపోయింది తొక్కని వస్తారు. మా మధ్య ఇక్కడ ఆగుదాం అన్నా సరే ఈ కోతులు మరి వెలుగుబంట్లకి ఎలాగో తెలుగు అని అలాగో ఉన్నది. చూసారు ఇది ఇందాక ఇక్కడ ఒక వీడియో చూపించి మొత్తం ల్యాండ్ స్లైడ్ ముందే అయితే. ఇదిగో మాయా, ఇగో మావాడు, ఇగో హాయ్ హాయ్ ఓ భయ్యా అబ్బి
और
రోడ్ చేతి రావు, పులుసు కారిపోయింది మాకు మాత్రం.
भैया आज हमने दिखाओ जरा। भैया आज हमने साइकिल रिपेयर करवाई, साइकिल वाले ने और सत्यानाश कर दिया साइकिल। पूरा इतनी टाइट हो गई है, चेन दो बार उतर चुकी है, बहुत बुरा हाल हो गया।
అర్థమైంది కదా, బహుత్ బురా అలాగే యార్. అసలు ఏంటంటే చెప్తాను, సైకిల్
मैं दिल के करीब रखता था, उसकी ऐसी कर दिया इसने। सच्ची बहुत गुस्सा आ रहा है, अगर मिल जाए ना मेरे को जम्मू में दोबारा कूटूंगा उसको।
ఏంటంటే సైకిల్ అంటే లదాఖ్ వెళ్తున్నాం కదా, ఒక ప్రాబ్లం అవుతుంది అనేసి మేము వెయిట్ చేస్తామంటే సైకిల్ రీచెక్ చేయించాం, ఆయిలింగ్ బ్రేక్ మొత్తం చేయించమాట. ఆడు ఉన్న బాగున్న సైకిల్నే ఇంకా పోగొట్టాడు. ఇంకా సైకిల్ అలట్లేదు మాయా, ఫస్ట్ గేర్ పెట్టినా సరే లూజ్ వెళ్ళలేదు, ఫస్ట్ గేర్ పెట్టినా సెవెంత్ గేర్లో వెళ్ళినట్టు ఉంది, సెవెంత్ గేర్లో వెళ్ళినట్టు ఫీల్ వస్తుంది, అసలు బాగోలేదు, డబ్బులు వేస్ట్, సైకిల్ కూడా మా పాడైపోయామాట. సో ముందునే ఉంటే చూస్తాం, ఓకేనా? అప్ప సైకిల్ కైసేలాగా అచ్చా, అప్ప సైకిల్ ఈజీ చాలరా.
इन्होंने तो टायर चेंज करा, वो करवाया था ना, पन्नियाँ लगवाई थी बस।
మనోడు ఏంటంటే ఓట్లు పొల్లలు ఇరిగిపోయి పుల్లలు ఎట్టించుకున్నాడు, మేము మొత్తం చేయించామన్నమాట, దెబ్బ అయిపోయింది మాకు,
तुम्हारा लिया हो एक्स्ट्रा पैसा।
చాలా ప్రాబ్లం అయింది మాయా. ఇక్కడ వరదలు ఎక్కువ వస్తున్న వస్తాయి అని అనడానికి ఒక ఎగ్జాంపుల్ అయితే మీకు చెప్పనా. అంటే చూడు, కొండ మీద వరదలు ఎక్కువ వస్తాయి కదా, అంటే దారుణంగా వస్తాయని అనడానికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చూడండి, రాళ్ళు ఎలా కొట్టుకొచ్చా, దారుణం కదా, అదిగోండి అంతవరకు. అదేమో నది వ్యూ మొత్తం చంపేశాడు, సారీ చంపేసింది. ఇప్పుడైతే మేము చెప్పాం కదా, ఈ కొండల మీద నుండి జస్ట్ మొత్తం ఇంకా అన్ని కొండలే మరి చూడండి, ఆ ఆ రూట్ అలాగా ఆ కొండల మీద ఉండి జస్ట్ ఇలాగ వచ్చి ఇలా రావాలి, ఎలాగైతే వచ్చాం.
हो गया मंदिर दिख रहा है क्या? ये दिख रहा है, ये बंगाली इसमें बैठा है लगता है।
బాగుంది వ్యూ, నది పక్కన మొత్తం. లైఫ్ అంటే ఇది నిజంగా లైఫ్ అంటే ఇది. వరదలు వచ్చినప్పుడు ఉంటాము చేస్తాం వేరే విషయం, కానీ బాగుంది, చాలా బాగుంది వ్యూ మాత్రం. మా ఇప్పుడు చూడండి ఒక ఎక్స్పెరిమెంట్, మన సామ్సంగ్ మొబైల్ కౌన్సా model Samsung S twenty three ఒక జూమింగ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను.
S twenty three.
సో నార్మల్గా ఉంది కదా, నా దాంట్లో జూమ్ చూడండి ఎంతవరకు వస్తుందో. ఇది నా మొబైల్ మాట, ఓకే. ఇప్పుడు బయట చూడండి, కరోనా పర్ఫెక్ట్ కదా. ఓడి అమ్మ సయ్యే క్లియర్. ఇది ఎంత లాంగ్ చూడండి, ఎందుకంటే అది ఎంత లాంగ్ ఉందో అది సూపర్. ఎంత అయినా సరే సామ్సంగ్ సామ్సంగ్ మొబైలే భయ్యా.
गाड़ी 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 गाड़ी।
ఎంత బుర్రపాడు. కితనా మే ఖరీదు కియా ఆప్నే ये?
एक एक चालीस इंश्योरेंस के साथ, इंश्योरेंस उसका
ఏక్ చాలీస్. డబ్బున్నలు భయ్యా, మన కాదులే.
तो सामने गंद मचा देते लोग यहाँ पे पॉलीथीन वगैरह गोबर वगैरह फैला रखा है।
చూసారా, అదిగోండి. ఇదంకా తక్కువ, ఇది మన వైపు వస్తుందేమో. బందరారా
हम्म।
अरे यार नर्वस कर जाते, इतनी अच्छी बोली थी मेरे साथ।
ఆడి దగ్గర సైలెన్సింగ్ చేసిన తర్వాత మాయ నా సైకిల్కి రెండు సార్లు ప్యాచ్ అయింది, బ్రేకులు టైట్ పెట్టేసాయి. ఆడికి వచ్చేలాదో తెలియదు కానీ మొత్తానికి
भैया पचास रुपए लगेंगे।
पक्का जरूर जरूर दे दूंगा।
మొత్తానికి ఏంటంటే దెబ్బేస్తాడు నాకు.
आपने मच्छी लेना।
మా వాళ్ళు అయితే ఏదో ట్రై చేస్తున్నారు. అంటే మావాడు సతీష్ అన్న ఏంటంటే మొత్తం కిట్ మొత్తం తీసుకొచ్చాడు అనమాట. సో నితేష్ అన్న అయితే ట్రై చేస్తున్నాడు అనమాట, ఏదో కవర్ అందుకని కవర్ చేయడానికి. ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో అయితే మాకు పంచర్ షాప్ ఉంది, కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. చాలా ఇబ్బంది పడ్డాడు మాయ. నా దగ్గర వెళ్ళకుండా చూసారా, అప్పటికే అన్నాను మా ఊరికి వద్దు వద్దు ఎందుకు సర్వీసింగ్ పక్క అనేసి.
मैं रुको तो सही, हवा निकालना पड़ेगा।
అది ఉన్న ఉన్నదాన్ని ఇంకా పోగొట్టాడు అనమాట.
हवा निकाल, हवा निकाल,
वो नहीं सुनेगा।
గమ్మ అయితే దగ్గర దగ్గర కేజీ రాసం ఇద్దరు కలిపి ఇలా కాదు అలా కాదు అలా కాదు ఇలా కాదు అలా కనడం అనేసాను.
हवा फेंकेगा ना।
లాస్ట్ టైం ఏంటంటే దాన్ని పెట్టి దశతో కొట్టారు, కొడితే మాత్రం అంటింది అన్నమాట.
अरे
ఇది నా రెండోది, రెండోసారి ప్యాచ్ అయినాను కదా అది. మా ఇప్పుడైతే మనం జమ్మూ క్రాస్ అయిన తర్వాత చూడండి రన్ అవుతుంది. ఇతను ఇతను ఏంటంటే ఫుల్ ఫాస్ట్ సైకిల్. ఆ నేను ఇక్కడ ఉంటే వాళ్ళు టూ హండ్రెడ్ మీటర్స్ లాంగ్ లో ఉన్నారు, మనమా అవ్వట్లేదు. ఇప్పుడైతే మేము ఒక నది పక్కన, అది నది మా అది బ్యాక్ సైడ్, ఆ నది పక్కన దాబా అన్నమాట. సో దాబాలో అయితే మేము నైట్ అయితే మేము స్టే చేస్తున్నాము. ఆ పైన పడుకోమన్నారు ఆ పైన, ఓకేనా. సో నైట్ అయితే ఇక్కడే ఉండి రేపు ఎర్లీ మార్నింగ్ ఫోర్ కల్లా మేము స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోవాలన్నమాట.
थक गए भाई, बहुत थक गए।
సో అది మా ఓకే.
बहुत मैं नहीं थका, ये मेरा भाई थका, बीमार हो गया मेरा भाई।
నేను చాలా చాలా ప్రాబ్లం అయింది ఇది. ఎన్ని తెలుసా, కారు గుద్ది వలిసింది, నా టైర్ రెండు సార్లు పంచర్ అయింది. చాలా ప్రాబ్లం అయింది మా ఈ రోజు, చాలా అంటే చాలా.
లాస్ట్కి మాయ మాకు ముందు వెళ్ళడానికి అసలు ఓపిక లేదు, ఇంకా డాబా వాటికి అడిగామన్నమాట. సో పడుకోమని పేషెంట్ ఉంటే ఇక్కడ పైన పడుకోమని చెప్పాడు. దోమలను కట్టుకున్నా కానీ తప్పదు, ఓకేనా? పడుకోవాలి కదా, అన్నీ కావాలంటే అవ్వదు కదా. మరి సైకిల్ లేదా పైన పెట్టేసాం మేడం మీద. చూడండి మొత్తం ఆర్మీ వాళ్ళు వచ్చారన్నమాట, బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్. అక్కడ బస్సు ఆగి తినడానికి వచ్చారు. అందుకని మా వాళ్ళిద్దరు పడుకుని పోయారు. ఇక మా సైకిల్ అదిగో మాయ.
సో మా ఇది మా నైట్ స్టే ఈ రోజుకి.
ఇది మాత్రం నాకు ఈ రోజు అయితే బాగోలేదు మాయ, అస్సలు బాగోలేదు.
మనం ఆడుకోవద్దు మర్చిపోద్దు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ముందు నా కారు గుద్దవలసింది, రెండు సార్లు టైర్ పంచరు.
దోమలు మాత్రం మళ్ళీ ఆడుకుంటున్నాయి. కబడ్డీ
ఓకే మాయ, ఎనీవే ఈ రోజుగా తింటే మరి.
ఇదేదో అంటే ఒక పక్క డాబా ఒకటి అడిగాము, అడిగితేనేమో పైన పడుకోమని చెప్పారు.
సో మరికొన్ని వీడియోల కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
సో పైన ఇది.
ఓకేనా? Thank you, thank you so much Maya. Good night, good night అందరికీ.